ఉద్ధవా, నా భక్తుడు జ్ఞాననిష్ఠులు విరక్త ముముక్షువులు పొందేదానికంటే గొప్పదైన మోక్షం ఇస్తామని అన్నా వెళ్ళడు. అంటే నిజమైనటువంటి పరమాత్మ యొక్క భక్తుడు అన్నవాడు, ఈ మోక్షులు అంటే మోక్షాన్ని కోరుకునేవాళ్ళు. వీళ్ళు నీకు నేను మా దోవకు వస్తే నీకు మోక్షం ఇప్పిస్తాం అని చెప్పి అతన్ని ప్రలోభ పెట్టినా వాడు పరమాత్మ యందు వాడుకున్న భక్తిని వదులుకుని వాడు రాడు అని చెప్తున్నాడు కృష్ణుడు. ఇది కృష్ణ పరమాత్మ చెప్తున్న మాటలు నాన్న. ఉద్ధవుడు అనేటువంటి ఆయన చెలికాడు, చిన్నప్పటి స్నేహితుడు. కృష్ణస్వామి నిర్యాణం చెందుతున్నాడు, శరీరాన్ని వదిలేస్తున్నాడు అని తెలిసిన తర్వాత ఒక వారం రోజుల ముందు ఇతగాడు తెలుసుకుని ఏడుస్తూ నన్ను రక్షించు, నన్ను ఉద్ధరించమని అడిగితే అతనికి మళ్ళీ భగవద్గీతలాగా ఉద్ధవ గీత అనే గీతను చెప్తున్నాడు. అది ఇక్కడ మాట్లాడుతున్న సబ్జెక్ట్ విషయం. అర్థమైనా? అందులో మనం ప్రపంచంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా బతకాలి, ఎలా చేయాలి అనేవి అనేక రకాలైనటువంటి విషయాలు చెప్తున్నాడు. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి విషయం వర్ణ ఆశ్రమ ధర్మాలు. సో సన్యాసం కూడా ఒక ఆశ్రమ ధర్మం. దాని ముందు వానప్రస్థం, దాని ముందు గృహస్థాశ్రమం, దాని ముందు బ్రహ్మచర్యం. ఇలా నాలుగు అంచెలుగా మానవుడు తన జీవితాన్ని పరమాత్మ వైపు వెళ్ళటానికి మార్గం వేసుకోవాలి. ఇది చెప్పబడింది. సరే, ఓకే. తర్వాత అట్టి భక్త సత్తముడు ఆశ్రమ మర్యాదలకు బద్ధుడై, అంటే ఇప్పుడు సన్యాసాశ్రమం లేదు, గృహస్థాశ్రమం, ఏదో ఆశ్రమం, నువ్వు ఏ ఆశ్రమంలో ఉంటే ఆశ్రమం, ఆ నియమాలకి బద్ధుడై ఉండడు. అసలు ఆ భక్తుడు కనుక వాడికి ఏం అప్లై అవ్వకావు. సర్వం తెలిసిన జ్ఞాని ఎక్కడైనా ఉంటాడు నాన్న, ఆయనకి ఏ విధం పట్టదు. ఇప్పుడు మనలాగా గుడ్డలు వేసుకుని ఉండాలా దేని, ఆయన మ్యాక్సిమం సన్యాసం తీసుకున్నవాడు ఏమిటి, గోచి పెట్టుకోవచ్చు, కావాలంటే పైన చిన్న అంగీ కట్టుకోవచ్చు, అంతే. అంతకు మించి అతనికి ఏ వస్త్రధారణ అవసరం లేదు. ఎందుకని నువ్వు పుట్టినప్పుడు దిగంబరంగానే వచ్చావు, వెళ్ళేటప్పుడు మన దిగంబరంగానే పంపిస్తారు, అది మనకు తెలియదు కదా. సో ఇక్కడ మధ్యలో కట్టుకుంటున్నావు ఈ బట్టలు నువ్వు. సో ఈ మానాభిమానాలన్నీ కూడా నీ వయసులో వచ్చినాయి అంతే, మామూలుగా శరీరానికి ఏది లేదు. అలాగే నీ ఆస్తిపాస్తులు కూడా, పుట్టినప్పుడు ఆస్తులు ఏమైనా బంగారం ఒంటికేసుకొచ్చావా? ఒక్క కృష్ణుడు మాత్రమే వచ్చాట. ఈ నాలుగు భుజాలు పెట్టుకుని ఆయన దేవకీదేవికి పుట్టినప్పుడు ఈ కిరీటము అవి గద అవన్నీ పెట్టుకుని అవన్నీ పుట్టుకు పెట్టి పుట్టుకున్నాడు. అంటే ఆవిడ కల్లా అసలు ఆయన అక్కడ ప్రత్యక్షమయ్యాడు అంతే. అసలు పెట్టినప్పుడు అంత చిన్న పిల్లవాడిగా కనపడితే ఇవన్నీ ఎట్టా మోసావని దుఃఖపడతాడు అన్నమాచార్యుడు. ఇంత చిన్నవాడు ఇవన్నీ ఎట్ట మోసావయ్యా నువ్వు అని, అర్థమైందన్నా? సో ఆ విధంగా వాడికి ఇటువంటి మా మామూలుగా మనం పాటించేటువంటి విధి విధానాలు మర్యాదలు వాడికి ఉండవు. తర్వాత అతడు అనుకుంటే ఆశ్రమాలను ఆశ్రమ చిహ్నాలను వదిలేసి వేద విధులను కూడా ఉల్లంఘించి వీటికి అతీతంగా స్వేచ్ఛగా విహరిస్తాడు.
చూసారా? అంటే నిజంగా జ్ఞానం కలిగి పరమాత్మ నేను అనేటువంటి జ్ఞానాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకున్న మహానుభావుడు. ఊరికే నువ్వు నేను కూడా కూర్చుని అనుకోవచ్చు నేను పరమాత్మనని, తప్పేం లేదు, ఎందుకంటే ఊరికే వచ్చింది కదా. కానీ అది కాదు, ఎంతో కాలం దీక్ష వహించి కఠోర నియమాలు పాటిస్తూ పరమాత్మను నీలో కదలికని, ఆయన యొక్క కదలికని నీలో అనుభవపూర్వకంగా తెలుసుకున్న తర్వాత అతగాడు అహం బ్రహ్మాస్మి అనే మాట మాట్లాడటానికి అర్హత కలిగినవాడు, నేను పరమాత్మని అని చెప్పటానికి. ఊరికే అనుకోవటం వల్ల రాదు అది, అదేనా? సో ఆ విధంగా వచ్చినవాడు అసలు ఈ పెట్టిన ఆశ్రమ నియమాలు కానీ వేద విధులు కానీ ఇవేమి చేయక్కర్లా. ఎందుకని? వాడు అసలు ఉన్నదే పరమాత్మలో, జీవించి ఉన్నదంతా కూడా పరమాత్మలోనే ఉన్నాడు. బాహ్యమైన విషయం ఒక్కటి కూడా అతనికి లేదు. అటువంటి వాడికి నేను రిస్ట్రిక్షన్స్ ఎందుకు నాన్న, అక్కర్లేదు కదా అది. తర్వాత అతడు మహాబుద్ధిమంతుడు, ధీశాలి అయినా కూడా బాలుని వలె ఆడుకుంటూ ఉంటాడు. అర్థమైందా? అంటే బాలుడి వలె ఆడుకుంటున్నా అంటే అర్థం ఏమిటి? చూడండి, మీరు పిల్లల్ని ఎప్పుడన్నా అబ్జర్వ్ చేయండి, వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు, వాడికి దెబ్బ తగులుతుంది. దెబ్బ తగిలిన తర్వాత మీరెవరూ చూడకపోతే వాడు ఏడవడు. మీరు దయచేసి అబ్జర్వ్ చేయండి. అమ్మో పడ్డావా అనగానే బ్యా అంటాడు. అంటే ఏమిటి? వాడి మనసు అప్పుడు దాని మీదకి వస్తుంది. లేకపోతే వాడు వేరే ప్రపంచంలో ఆడుకుంటూ ఉంటాడు, ఎప్పుడు బాధపడ్డు. తర్వాత దెబ్బ తగిలి ఐదు నిమిషాలు ఒకవేళ ఏడ్చినా కాస్త మనం వాడికి నోట్లో పంచదార పోస్తాం, తగ్గిపోయిందంటాం, ఎవరినో చూపిస్తాం, ఏదో చేస్తాం. అయిపోయిన తర్వాత మళ్ళీ ఐదు నిమిషాలు వాడు వెళ్ళిపోయి ఆడుకుంటూ ఉంటాడు. కానీ సపోజ్ నేను నువ్వు ఉన్నావు అనుకో, మనకి ఎవరన్నా ఒక మాట మన అహంకారానికి వ్యతిరేకంగా మాట్లాడితే అది జీవితాంతం గుర్తుపెట్టుకుంటాం మనం. పెద్ద అయ్యే తర్వాత వచ్చినటువంటి దుర్లక్షణం ఇది. సో అందుకని ఇక్కడ ఏం చెప్తున్నాడు, అతడు పెద్దవాడే, జ్ఞానంతో నిండినవాడు, కానీ వాడి యొక్క మనస్తత్వం చిన్నపిల్లాడి మనస్తత్వంలాగా ఉంది. అందుకని ఏది గుర్తుండదు వాడికి, హాయిగా ఆడుకుంటూ ఉంటాడు. అందుకని రామకృష్ణ పరమహంస కూడా చెప్తారు ఏమనంటే, భగవంతుణ్ణి పొందాలని ఎవరైనా సాధకుడు ప్రయత్నం చేస్తుంటే వాడు అత్యంత అమాయకుడుగా నాలుగు మూడు సంవత్సరాల వయసున్న పిల్లవాడుకుండే అమాయకత్వం వాళ్ళు ఉండాలి. వికసించిన తెలివితేటలు ఉంటే వాడికి పరమాత్మ దొరకడు. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు మన ప్రపంచ విషయాల్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది మన మైండ్ కదా. వాడికి అది లేదు, నేను ఇందాక మనం చేశాను కదా. సో అలా ఉన్నప్పుడు ఏకాగ్రతకి నీకు భిన్నం రాదు, భంగం కలగదు. అందుకని వాడు అంత పెద్దవాడైనా బుద్ధిమంతుడైనా దీక్షాలైనా కూడా చిన్నపిల్లాడిలాగా ఆడుకుంటూ ఉంటాడు. ఒకటి. తర్వాత నైపుణ్యం గల ప్రజ్ఞావంతుడైనా ఏమీ తెలియని జడుని వలె సంచరిస్తాడు. అంటే వాడికి ఎంతో నైపుణ్యం ఉంది, ఏ పనైనా బ్రహ్మాండంగా చేయగలడు, ప్రజ్ఞావంతుడు, వాడికి ప్రజ్ఞ ఉన్నది. అయినప్పటికీ ఏమీ తెలియని జడుని వలె, జడుడు అంటే మొద్దుగా ఉండేవాడు, కదలిక లేకుండా జడుడు అంటే కదలిక లేనివాడు, చలనం లేనివాడు. అట్లా అంటే ఏది చెప్తే తప్ప చేయకుండా ఉంటారు చూసావా కొంతమంది, వాడి సొంత బుర్రను వాడు. అర్థమైందా? నువ్వు చేయమంటే అది చేస్తాడు, అరే దాని తర్వాత అది చేయలేదా అని అంటే నువ్వు చెప్పలేదు కదా అంటాడు. అంటే తెలివితేటల్లో అత్యంత ఉన్నత స్థితి అనమాట ఇక్కడ. కానీ వీడేంటి చేస్తాడంటే ఏ జ్ఞానం ఉన్నా కూడా ఈ ప్రపంచంలో పిచ్చోళ్ళలాగా తిరుగుతూ ఉంటాడు వాడు. మా గురువుగారు చెప్తుండేవారు ఏమనంటే, ఏమి తెలియక ఉండవలెనన్నా ఈ కలియుగమునందున ఎడ్డివాని వలె తిరగవలెనన్నా. ఏమీ తెలియని వాళ్ళలాగా ఉండాలి. అందువలన ఏమిటి, అప్పుడు అందరూ మన ఈడ పిచ్చోడ్రా అని పక్కకు తోసేస్తారు, మన మీద ఎక్కువ అసరపడదు. నువ్వు బాగా చదువుకున్నవాడి గొప్పవాడు అనగానే పది మంది చేస్తారు. మా అమ్మాయి పెళ్ళి అవుతుందా, మా అబ్బాయి కొడుకు పుడతాడా, ఇవన్నీ వస్తాయి వరసలు. అర్థమైందా?